Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. మార్నింగ్ తర్వాత జరిగిన ఆక్షన్ ప్రకారం ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, super top average prices information అంతా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ స్టాక్ అయితే నిన్నటి మీద చాలా ఎక్కువగా వచ్చిందని స్టాక్ ఇన్ఫర్మేషన్లో ఆల్రెడీ తెలియజేశాను. సో ముందుగా ఈరోజు డేటు 20వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. అండ్ ఈరోజు సూపర్ టాప్లు వచ్చేసి 250, 260, 265, 270. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడిందండి. ఇక యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక స్టార్టింగ్ వచ్చేసి 50 రూపాయల నుంచి యావరేజ్ వచ్చేసి అండి, అంటే ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ యావరేజ్ ప్రైజెసే అందేది. 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ వినిపించినటువంటి టమోటా ధరలు. సూపర్ టాప్ క్వాలిటీలు ఉంటే కనుక 180 రూపాయల పైన వెళ్తున్నాయి. అన్ క్వాలిటీలు కొంచెం తక్కువ వెళ్తున్నాయి. సో మీడియం క్వాలిటీలు వచ్చేసి 100 రూపాయల పైన వెళ్తున్నాయండి. సో క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ అన్ క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా తక్కువగా వెళ్తున్నాయి. సో ఈ విధంగా ఉన్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్లో 8 గంటల 20 నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. And thank you for watching this video.